దేశంలో ఎన్నో చోట్ల మన దేశానికి సంబంధించి మన దేశాన్ని వ్యతిరేకిస్తూ ఎన్నో దేశ వ్యతిరేక చర్యలు చేస్తున్నా కొన్ని కొన్ని చోట్ల వాటిని చూసి చూడనట్టు వెళ్ళిపోతున్న పరిస్థితులు కనపడుతున్నాయి. భారతదేశానికి గతంలో నుండి ఎప్పుడు ఎలాంటి సంకటం వచ్చినా మేమున్నాం అనని చెప్పి పిలవకపోయినా వచ్చే కొన్ని దేశాలు ఉన్నాయి. ఇజ్రాయెల్ అలాగే రష్యా. ఇవి ఎప్పటి నుంచో మన మిత్ర దేశాలు, మన మేలు కోరే దేశాలు. అలాగే భారతదేశంలోని టాటా మరియు మహీంద్రా వాళ్ళు ఎన్నో రకాలుగా ఆర్థికంగా ఉపయోగపడటం, వాళ్ళు ఆర్థిక సాయాన్ని అందించటం, మన ఆర్మీ బలపడేలా చేయటం ఎన్నోసార్లు మనం చూసాం. భారతదేశంలోనే ఉంటూ భారతదేశం తిండి తింటూ మన దేశాన్ని వ్యతిరేకిస్తూ మన దేశానికి మద్దతు పలుకుతున్న కొన్ని దేశాలను, అలాగే మన దేశంలో ఉండి మన దేశ ఆర్మీని బలపరిచే కొన్ని ప్రైవేటు సంస్థలను కూడా వ్యతిరేకిస్తున్న పరిస్థితి ఏర్పడుతుంది. అంటే ఇప్పుడు మనకు తెలుసు పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధం ఎందుకు జరుగుతుంది, ఉగ్రవాదులను అంతమొందించడం కోసం జరుగుతుందనే విషయం తెలుసు. పాలస్తీనా ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తుంది కాబట్టి దానిపైన ఇజ్రాయెల్ దాడి చేస్తుంది. అయితే అక్కడ అమాయక ప్రజలను చంపుతున్నారని చెప్పి కొంతమంది కొన్ని కాలేజ్ వాళ్ళు కాలేజ్ స్టూడెంట్స్ అట, వాళ్ళు ఒక నాటకాన్ని క్రియేట్ చేశారు మహీంద్రా షోరూమ్ దగ్గర. అలాగే ఇజ్రాయెల్ని బాయ్కాట్ చేయాలి, మహీంద్రా వాళ్ళని కూడా బాయ్కాట్ చేయాలని చెప్పేసి మహీంద్రా షోరూమ్ ముందే దేశద్రోహ చర్యలకు పాల్పడ్డారు. మరి వాళ్ళు స్టూడెంట్సా లేక రోహింగ్యా బ్యాచా లేకపోతే ఉగ్రవాది మోక? మరి మన దేశంలోనే మన దేశాన్ని వ్యతిరేకిస్తూ మన దేశాన్ని సపోర్ట్ చేసే కొన్ని దేశాలను అలాగే మన దేశంలో ఉన్న ప్రైవేట్ సంస్థలను ఈ విధంగా బాయ్కాట్ చేయాలని చెప్పి వాళ్ళు చేస్తున్న ఈ యొక్క వ్యవహారం ఏదైతే ఉందో దేశద్రోహ చర్య కింద వాళ్ళపైన కేసులు బుక్ చేయాలి. ఆ విషయంపై నేను, విజయలక్ష్మి గారు, మన మహేష్ గారు అక్కడ ఆ నాచారం పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి మాట్లాడటం కూడా జరిగింది. దానిపైన కేసులు బుక్ అయినాయి, దాని మీద ఎంక్వైరీ జరుగుతున్నది అని చెప్పి వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. మరి ఇది ఇంకా వాళ్ళైతే దొరకలేదట. మరి ఇంత స్పష్టంగా వీడియో కనపడుతున్నా, వాళ్ళు వాళ్ళ ముఖాలతో సహా అంత స్పష్టంగా కనపడుతున్నా, మరి అక్కడ మహీంద్రా షోరూమ్ ముందే వాళ్ళు అలాంటి నాటకానికి తెరలేపినా మరి ఆ మహీంద్రా షోరూమ్ వాళ్ళు ఎందుకు వాళ్ళని గుర్తించలేకపోయారు? మరి అసలు ఆ నాటకం వేయటానికి వాళ్ళు పర్మిషన్ ఎలా ఇచ్చారు? వాళ్ళు పూర్తయ్యేంత వరకు వీళ్ళు చూస్తూనే ఉన్నారా? మరి ఏంటో అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి దేశద్రోహ చర్యలు మన దేశంలోనే జరుగుతుంటే ప్రతి భారతీయుడు మేల్కొని.